అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 17వ వచనం
2వ అధ్యాయము 17వ వచనము నుండి 26వ వచనం వరకు.
26వ వచనం.
అంత్య దినములయందు నేను మనుష్యులందరి మీద
అంత్య దినములయందు నేను మనుషులందరి మీద
నా ఆత్మను కుమ్మరించెదను.
నా ఆత్మను కుమ్మరించి మీ కుమారులను
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు.
మీ కుమార్తెలను ప్రవచించెదరు.
మీ యవనులకు దర్శనములు కలుగును.
మీ యవనులకు దర్శనములు కలుగును.
మీ వృద్ధులు కలలు కందురు.
మీ వృద్ధులు కలలు కందురు.
ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను
ఆ దినములో నా దాసుల మీదను నా దాసురాండ్రుల మీదను
నా ఆత్మను కుమ్మరించెదను.
నా ఆత్మను కుమ్మరించెదను.
గనుక వారు ప్రవచించెదరు.
గనుక వారు ప్రవచించెదరు.
పైన ఆకాశమందు
పైన ఆకాశమందు మహత్కార్యములను క్రింద భూమి మీద
మహత్కార్యములను క్రింద భూమి మీద సూచక క్రియలను రక్తమును అగ్నిని పొగ ఆవిరిని కలుగజేసెదను.
సూచక క్రియలను అగ్నిని పొగ ఆవిరిని కలుగజేసెదను.
ప్రభువు ప్రత్యక్షమగు
ప్రభు ప్రత్యక్షమగు
ఆ మహాదినము రాకమునుపు
ఆ మహాదినము రాకమునుపు
సూర్యుడు చీకటిగాను
సూర్యుడు చీకటిగాను
చంద్రుడు రక్తముగాను మారుదురు.
చంద్రుడు రక్తముగాను మారుదురు.
అప్పుడు ప్రభువు నామమును బట్టి
అప్పుడు ప్రభువు నామమును బట్టి
ప్రార్థన చేయువారందరూ
ప్రార్థన చేయువారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు.
రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు. ఇశ్రాయేలు వార్లారా,
ఇశ్రాయేలు వార్లారా,
ఈ మాటలు వినుడి.
ఈ మాటలు వినుడి.
దేవుడు నజరేయుడగు యేసు చేత
దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను
అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను మీ మధ్యను చేయించి
మీ మధ్యన చేయించి ఆయనను తన వలన
ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా
మెప్పు పొందిన వానిగా మీకు కనపరచెను.
మీకు కనపరచెను. ఇది మీరే ఎరుగుదురు.
ఇది మీరే ఎరుగుదురు.
దేవుడు నిశ్చయించిన సంకల్పమును
దేవుడు నిశ్చయించిన సంకల్పమును
ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి
ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి
అప్పగింపబడిన ఈయనను
అప్పగింపబడిన ఈయనను
మీరు దుష్టుల చేత సిలువ వేయించి
మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి.
చంపితిరి. మరణము ఆయనను
మరణము ఆయనను
బంధించియుంచుట
బంధించి ఉంచుట అసాధ్యము.
అసాధ్యము. గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి
గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను.
ఆయనను లేపెను. ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను.
ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను.
నేనెల్లప్పుడూ ప్రభువును
నేను ఎల్లప్పుడూ ప్రభువును చూచుచుంటిని.
చూచుచుంటిని. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక
ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను.
నేను కదల్చబడను. కావున నా హృదయము
కావున నా హృదయము ఉల్లసించెను,
ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా
నాలుక ఆనంది మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి
నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును.
నిలకడగా ఉండును.